మళ్ళీ ShastagrahaKutami రాబోతుందా అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? 10th, inter, degree లేక చదవకుండానే ఒక 2 ఏళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల Jyothisham చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, Jyothisham అంటే బోళ్ళు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని Jyothisham మీద విరక్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. 2000 రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు. అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకుంది. ఒక్కసారి సంప్రదించండి. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం. మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం.
ఈరోజు మనం ఈ వీడియోలో ShastagrahaKutami అనేది మార్చి 29, 30 ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే ShastagrahaKutami ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు తన సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషుల్ని చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బతుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఇంకొకటితోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు, ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం, ఇంట్లోనే నన్ను ఏది తప్పు అని ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే 2 గ్రహాలు, 3 గ్రహాలు, 4 గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటకు చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం పుట్టక ముందు ఈ షష్టగ్రహ కూటమిలు ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా 5-6 ఏళ్ళకో 3 ఏళ్లకో 4 ఏళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లోనో కంట్రోల్లోనో అప్పుడప్పుడు కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్టగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు. అత్యంత పాపగ్రహాలైన రాహువు, శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహువు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం, మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది. మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్టగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే, మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్టగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక వృషభ రాశి వారికి సంబంధించి షష్టగ్రహ కూటమి వల్ల ఎలాంటి ఎఫెక్ట్ వస్తుందంటే, వృషభ రాశి వారికి 11వ స్థానంలో ఉన్న 6 గ్రహాలు షష్టగ్రహ కూటమిగా ఏర్పడడం వలన 11వ స్థానం అనేది పూర్తిగా సన్యాసం తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే అన్ని గ్రహాలు ఉండడం వలన ఎలాంటి ఫలితాలు ఇవ్వాలో అర్థం కాక 11వ స్థానం నుంచి వచ్చే ఫలితాలు మనకి ఏమీ రావన్నమాట. అలా 11వ స్థానంలో ఉన్న ఎన్ని గ్రహాలు కూడా 5వ స్థానాన్ని చూడడం వలన, 5వ స్థానంలో ఆల్రెడీ కేతు ఉండడం వలన 5వ స్థానానికి సంబంధించిన ఇబ్బందులు ఇవి మాత్రమే వస్తాయి. అయితే ఏంటంటే 11వ స్థానం అంటే ఏంటంటే మనకి వచ్చే మంత్లీ ఇన్కంలో ఒక్కసారి సడన్గా చేంజెస్ రావచ్చు. అంటే అందరికీ లాస్ ఏ వస్తుంది అంటే చెప్పలేం, కొంతమందికి గెయిన్స్ రావచ్చు, కొంతమందికి లాస్ రావచ్చు. ఖచ్చితంగా వచ్చే శాలరీస్ కానీ లేకపోతే మీరు బిజినెస్ చేస్తూ ఉంటే వచ్చే లాభాల్లో కానీ ఖచ్చితంగా అనుకోని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఇలాంటి కూటమిలో ఏర్పడిన నష్టం తప్ప లాభం వచ్చినట్టు, ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు మెడికల్ ఫీల్డ్ వాళ్ళకి బాగుంది కాబట్టి ఎవరికో కొంతమందికి లాభాలు తప్ప 90% ఈ డే టు డే మంత్లీ ఇన్కమ్స్, ఈ బిజినెస్ వల్ల వచ్చే లాభాలు ఇవన్నీ కూడా కొంతవరకు ఇబ్బందిగానే ఉంటాయి. ఏవైతే మన కోరికలు, హోప్స్, మన విష్ ఫుల్ఫిల్ అంటే మన ఆశలు ఇవన్నీ కూడా కొంతవరకు ఏదో నీరు కారిపోయినట్టుగా ఉండే పరిస్థితులు అనేవి ఈ 2 నెలల 3 నెలల కాలంలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మనకన్నా పెద్దవాళ్ళతో రిలేషన్స్, అక్క, అన్నయ్య, మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో రిలేషన్స్ అనేవి దెబ్బతినే అవకాశం ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక ఫిజికల్ కరెన్సీ, మనం దాచుకున్న డబ్బులు ఖర్చు అయిపోవడము, కొట్టేయడము, పోవడం, ఏదో రకంగా ఫిజికల్ కరెన్సీకి సంబంధించిన ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బ్యాడ్ హ్యాబిట్స్కి సంబంధించి కూడా కొంతవరకు అవి పెరిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే పంచమ స్థానానికి సంబంధించి పిల్లల విషయాలు, ప్రెగ్నెన్సీ విషయాలు, ఇలాంటి విషయాల్లో కొంతవరకు ఇబ్బందులు, love affairs, stock market, gambling, వీటిలో కూడా విపరీతమైన ఫ్లక్చువేషన్స్ ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వృషభరాశి వారు ఈ విషయాల్లో చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఇది అందరికీ వృషభ రాశిలో జన్మించిన వాళ్ళందరికీ ఉంటుందా అంటే కాదు. ఎవరికైతే మనం చెప్పుకున్నట్టుగా రాహువుతో శుక్రుడు, రాహువుతో శని ఇలాంటి కాంబినేషన్లు వాళ్ళ జాతకంలో ఉంటాయి. ఈ రాహువు మిగతా గ్రహాల కాంబినేషన్లు కూడా మీ జాతకంలో ఉన్నప్పుడు ఇలాంటివి ఎక్కువగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇలాంటి ఒక మనం చూడండి, మీ యూట్యూబ్లో కొట్టిన ఈ షష్ఠగ్రహ కూటమి గురించి అందరూ ఏం చెప్తున్నారంటే ఒక స్పిరిచువల్ గ్రోత్కి ఇది మంచి టైము, చాలా చక్కటి టైము. మనం ఖచ్చితంగా ఈ షష్ఠగ్రహం ఏర్పడే ముందు ఒక 15 రోజుల నుంచి తర్వాత ఒక 2 నెలల వరకు కూడా ఏదో ఒక పక్క మతాలతో కంపేర్ చేయడం కాదు, ఒక పర్టికులర్గా భగవంతుడి ఆరాధన కూడా ఒక టైం కేటాయించుకోవాలి. రోజు కనీసం ఒక 1 అవర్ అయినా సరే, ఏ మిగతా వాళ్ళు ఉద్యోగం చేయట్లేదా, 1 అవర్ నేను మంత్రజపం చేస్తా, పూజా మందిరం కూర్చుని ఉద్యోగం ఎవరు చేస్తాడు, లేకపోతే పని ఎవరు చేస్తాడు, ఏదో సెటైర్లు అన్నీ వేసేవాళ్ళు ఈ రోజుల్లో ఎక్కువైపోతున్నారు. ఏ మిగతా వాళ్ళు సండే వస్తే మేము ఖచ్చితంగా వెళ్ళిపోవాలి, మిగతా మనకెందుకు రావట్లేదు, మిగతా వాళ్ళతో కంపేర్ చేయొద్దు అంటున్నారు. అలా మనం కూడా ఖచ్చితంగా ఒక 1 అవర్ భగవంతుడి ఆరాధన, ఏదో ఒక మంత్రం, ఏదో ఒక ధ్యాన శ్లోకం, మీ దశానాథుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం, మీ లగ్నాధిపతికి సంబంధించిన ధ్యాన శ్లోకం, లేకపోతే మీ నచ్చిన దేవుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం రోజు కూడా రోజు ఒక 1 అవర్ ఈ షష్ఠగ్రహ 15 రోజుల ముందు, తర్వాత 2 నెలలు కూడా చదివితే చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏవైనా జరగవచ్చు, కరోనా బదులు బరోనా రావచ్చు, ఏది వచ్చినా సరే మనం మాత్రం ప్రశాంతంగా ఉండడం, మన జీవితాలు బాగుండాలంటే స్పిరిచువల్గా బాగా ఎదగాలి. అలా ఎదగాలనుకున్న వాళ్ళకి ఇది చక్కటి టైము. మన కోరికలు ఇవన్నీ నెరవేరాలన్న తర్వాత ఈ కూటం వల్ల మనకి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు ఈ కూటంలో చేసుకునే ఆరాధన వల్ల తర్వాత రోజుల్లో చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ లాభస్థానం, పంచమ స్థానం అంటే మంచి హౌసులు కాబట్టి మీరు ఎంత స్పిరిచువల్గా బాగా పైకి ఎదుగుతారో అంత చక్కటి ఫలితాలు అనేవి షష్ఠగ్రహ కూటమి వెళ్ళిన 2 నెలల తర్వాత వృషభ రాశి వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది.